హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కొబ్బరి పచ్చడి చేసుకుంటున్నాం. పచ్చి కొబ్బరి వల్ల వచ్చే లాభాలు ఈరోజు మనం తెలుసుకుందాం. పచ్చి కొబ్బరి తీసుకోవడం వల్ల చికెన్, మటన్ కంటే ఎక్కువ బలం వస్తుంది. పచ్చి కొబ్బరి తరచూ తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. జీర్ణాశయ సమస్యలు కూడా దూరం అవుతాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Indian food SR channel. పచ్చి కొబ్బరి చెడు కొలెస్ట్రాల్ను నియంత్రిస్తుంది. మన కిడ్నీల పనితీరు కూడా చాలా మెరుగవుతుంది. ప్రతిదీ మన ఇంట్లోనే తయారు చేసుకుని తినగలిగితే మనం చాలా ఆరోగ్యంగా ఉండగలం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. ఈ విషయం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. వేడి వేడి అన్నంలో ఇలా కొబ్బరి పచ్చడి చేసుకొని తినండి. వావ్, సూపర్ అని మీరు కూడా అంటారు.